బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాళేశ్వరంపై కుట్రలకు నిరసనగా ఈరోజు రోడ్డు పైన ధర్నా నిర్వహించడం జరిగింది. కాళేశ్వరము పైన కుట్రలను తిప్పికొట్టాలి. ఉదాహరణ ఘోష్ కమిటీ అసలు కమిటీల నివేదికల కరెక్ట్ లేన లేనందువలన మా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. హరీష్ రావు అసెంబ్లీలో రాత్రి రెండు గంటల వరకు కానీ పొద్దున ఐదు గంటల వరకు కానీ సభ పెడితే చర్చించడానికే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. అలా ఘోష్ కమిటీ చేసిన తప్పిదాలేంది, మేము చేసిన నిజాలేంది, అబద్ధాలేంది అనే విషయం పైన పూర్తిగా చర్చ జరగడం జరిగింది. కానీ సిబిఐ ఎంక్వైరీ చేస్తామని రేవంత్ రెడ్డి చెప్తుండు. ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు ఏమన్నారంటే సిబిఐ మీద మాకు నమ్మకం లేదు, సిబిఐ ఎంక్వైరీ వద్దని ఇంతకుముందు అన్నాడు. అసలు బీజేపీకి ఏజెంట్ గా నడుస్తుంది సిబిఐ ఎంక్వైరీ అని చెప్పిండు. అలాంటి సిబిఐ మీద ఇప్పుడు ఎట్లా ఎంక్వైరీ చేస్తావు, ఎట్లా నమ్ముతావు అని రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం. అసలు సిబిఐ ఎంక్వైరీ మీద నమ్మకం లేని వ్యక్తివి నువ్వు సిబిఐ ఎంక్వైరీ ఎందుకు చేసినావు? అసలు కేవలం చంద్రబాబు నాయుడు మోచేతి నీళ్లు తాగ తాగి ఇలాంటి దుష్క దుశ్చర్యలు కేసీఆర్ పైన అపనిందలేస్తే చూస్తూ ఊరుకో తెలంగాణ సమాజం. తెలంగాణ రాష్ట్రం సాధించిన వీరుడు ధీరుడు కేసీఆర్, ఆయన వెంట తెలంగాణ సమాజం మొత్తం ఉంది.
జై తెలంగాణ.
ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ పైనే, తెలంగాణ అస్తిత్వాన్ని అస్తిత్వాన్ని ప్రశ్నించే విధంగా ఈరోజు తెలంగాణను తీసుకొచ్చినటువంటి కేసీఆర్ పైన కుట్రలు చేస్తూ కేసీఆర్ ను రాజకీయంగా ఎదుర్కోవాలని చెప్పేసి, రాజకీయంగా దెబ్బతీయాలని చెప్పేసి ఈరోజు కాళేశ్వరం మీద ఒక బోగస్ కమిషన్ వేసి, కాళేశ్వరం మీద కాంగ్రెస్ కమిషన్ వేసి కాళేశ్వరాన్ని ఈరోజు అబాసుపాలు చేసి లక్షల ఎకరాలకు నీళ్ళిస్తున్నటువంటి కాళేశ్వరాన్ని ఈ రోజు ప్రజలకు అందుబాటులోకి రాకుండా చేసి ఆ రకంగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, గతంలో వేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని అబాస్పాలు చేసే విధంగా కుట్రలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కుటిల నీతిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నవాబ్పేట మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రాస్తారోకా చేస్తూ ఖచ్చితంగా రైతులకు యూరియాని ఇయ్యనటువంటి రేవంత్ రెడ్డి, ఈ రోజు ప్రజల సమస్యలు పట్టించుకోనటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు కేసీఆర్ పైన, బీఆర్ఎస్ పార్టీ పైన కుట్రలు చేస్తూ రాజకీయంగా ఎదుర్కోలేక ఈ రోజు సిబిఐ ఎంక్వైరీల పేరుతోని వాళ్ళు రాజకీయంగా దెబ్బతీయాలని చెప్పేసి ఈ రోజు కుట్రలు వన్నుతా ఉంది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పదేండ్లు స్వపరిపాలన, సుపరిపాలన ఈ ప్రజలకు అందించినటువంటి ఘన చరిత్ర ఉంది కేసీఆర్ గారికి. కేసీఆర్ గారు పద్నాలుగేండ్లు పోరాటం చేసి ఈ రాష్ట్రాన్ని సాధించినటువంటి మహానాయకుడు. అటువంటి నాయకుని పైన డెబ్బై ఏండ్ల వయసులో సిబిఐ ఎంక్వైరీ చేసి వేసి ఆయనను ఈ రోజు ఆయన మనోధైర్యాన్ని దెబ్బతీయాలని చూస్తా ఉన్నారు. జైళ్లకు పోయినా, లాఠీ దెబ్బలు తిన్నా, మిలిటరీని తీసుకొచ్చినా, మమ్మల్ని జైల్లో పెట్టినా ఖచ్చితంగా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ వైపు ప్రయాణం చేసడంలో ఎలాంటి సందేహంలో అప్పటిదాకా ఆపమని చెప్పేసి కేసీఆర్ గారు కంకణబద్దులై ఉన్నారు. మా మనోధైర్యాన్ని, మా ఆత్మ ఆత్మస్థైర్యాన్ని ఏ విధంగా కూడా ఎన్ని రాజకీయ కుట్రలు చేసినా మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బ తీయలేవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రేవంత్ రెడ్డి తెలంగాణపై చేస్తున్నటువంటి, కేసీఆర్ పై చేస్తున్నటువంటి, బీఆర్ఎస్ పై చేస్తున్నటువంటి కుట్రలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. బాబు నీళ్లు, మోచేతి నీళ్లు తాగుతూ బనకచర్లకు ఈ రోజు గోదావరి కృష్ణా నీళ్లను తీసుకుపోయి ఆంధ్రాకి ఇయ్యాలని చెప్పేసి బనకచర్ల ప్రాజెక్టును నిర్మించాలనేటటువంటి కుట్రలో భాగంగానే ఈ రోజు కాళేశ్వరాన్ని వాళ్ళు దెబ్బతీసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే పోలవరం ద్వారా, అదేవిధంగా బనకచర్ల ద్వారా గోదావరి కట్ట, గోదావరి నది పైన ఈ రోజు నిర్మాణాలు చేపడితే కాళేశ్వరం అడ్డంకిగా మారింది. కాబట్టి ఆ కాళేశ్వరాన్ని మనము నిర్వీర్యం చేస్తే ఆంధ్రాకు యథేచ్ఛంగా నీళ్లు తీసుకుపోవచ్చు అనేటువంటి ఒక కుట్ర కోణం ఇలా దాగి ఉంది. అందుకే ఈ రోజు కేసీఆర్ గారిని రాజకీయంగా దెబ్బతీయాలని చెప్పేసి, తెలంగాణ ప్రజలలో విశ్వాసం పోడగొట్టాలని చెప్పేసి ఏదైతే విఫలయత్నం చేస్తున్నాడో రేవంత్ రెడ్డి, అది నీ అది నీ అవివేకం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా ప్రజల ముందు బాధ్యులెవరో దోషులెవరో తేలుతుంది. ప్రజాక్షేత్రంలో నీకు శిక్ష తప్పదు రేవంత్ రెడ్డి. తెలంగాణను సాధించినటువంటి మహానాయకుని పట్టుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఈ రోజు అవమానపరిచే విధంగా, ఆ పార్టీని అవమానపరిచే విధంగా, కార్యకర్తల మనోధైర్యాన్ని అవమానపరిచే విధంగా వ్యవహరిస్తున్నావు. నీ తీరును ఈ తీవ్రంగా మేము ఖండిస్తూ జై తెలంగాణ, జై.